పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, గొప్ప తండ్రి, నీకు వందనములు, స్తోత్రములైనా. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి మా పనులన్నింటిలో కూడా మమ్మల్ని నడిపించిన దేవా, నీకే స్తోత్రములు. ప్రతి ఒక్కరు కూడా వారి వారి పనుల మీద ఎక్కడెక్కడ తిరిగినప్పటికీ, ఏ ఏ చోట్లకు నడిచినప్పటికీ తండ్రి, ప్రతి చోట కూడా మీరు ఎంతో తోడుగా ఉండి అన్ని విధాలుగా మరి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా నడిపించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ప్రభా, నీవు మా పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమ, మా పట్ల చూపిస్తున్నటువంటి శ్రద్ధ, ప్రతి ఒక్కరి పట్ల కూడా నీకున్నటువంటి ప్రణాళిక, ప్రతి విషయాన్ని బట్టి కూడా మేము నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి సమయంలో మేము చేరి ఉన్నాము, కుటుంబంగా నిన్ను స్తుతిస్తూ ఉన్నాము తండ్రి. మరి మా కుటుంబాలలో నీవు ఇచ్చినటువంటి శాంతిని, సమాధానమును బట్టి నీకు వందనములు. చిన్న పిల్లలు మరి యవనస్తులందరూ కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా ఇంటికి రాగలిగినందుకు, ఇంటికి వచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, మేమందరం కలిసి ఈ విధంగా ప్రార్థించడానికి, స్తుతించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములు. ఈ దినము తండ్రి మేము ధ్యానించుకుంటున్నటువంటి అంశములో ప్రభా, మేము నీకు కృతజ్ఞతార్పణ అర్పించదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను, నీవు నా కట్లు విప్పి ఉన్నావు అని చెప్తున్నటువంటి మాటలు కీర్తనాకారుడు చెప్తున్నాడు 16, 17 వచనములలో. యెహోవా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను. నీవు నా కట్లు విప్పి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించెదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను అని చెబుతూ ఉన్నాడు. ఎంత గొప్ప సంగతి తండ్రి. ప్రభా, మేము మా కొరకు నీవు తండ్రి మమ్మలను ఒక గొప్ప సేవకులుగా, సేవకురాండ్రుగా నియమించిన అవసరం లేదు. ఎవరైతే నిన్ను అంగీకరించి ఉన్నారో వారందరూ కూడా నీ సేవకులే, నీ సేవకురాండ్రే. అవును ప్రభా, మీరు చెప్పారు కదా, మీరు రాజులైన యాజక సమూహంగా మీరు ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే మీరంతా కూడా చీకట్లో నుంచి వెలుగులోనికి వచ్చారు. నీ మహిమను కనపరచడానికి, నీ మహిమను పొందుకొని మేము వచ్చాము కనుక మేమంతా కూడా రాజులైన యాజక సమూహంగా మమ్మల్ని నీవు పిలిచి ఉన్నావు. అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రములు. మా బిడ్డలందరూ కూడా సేవకులు, సేవకురాళ్ళ కుమారులు అవుతారు. మా తండ్రి, మేము చేసే పని, మేము ఎక్కడికి వెళ్ళినప్పటికీ నీ గురించి ప్రకటిస్తున్నటువంటి వాళ్ళమైతే, నీకు సాక్షి బిడ్డలుగా ఉన్న వారమైతే తప్పకుండా మేము నీ సేవకులమే. మా తండ్రి దేవా, ఆ విధమైన గొప్ప ధన్యత మీరు మాకిచ్చి ఉన్నారు. మరి కీర్తనాకారుడు చెప్పినట్లుగా మా పిల్లలు కూడా ప్రభా, మరి నీ బిడ్డలై ఉన్నారు. వారిని తండ్రి నీవు కట్లు విప్పిన దేవుడవు. అవును, ప్రతి బంధకం నుంచి విడుదలనిచ్చినటువంటి దేవుడవు. కనుక ప్రతి ఒక్కరము కూడా నాయన మేము నీకు కృతజ్ఞతార్పణ అర్పిస్తూ ఉన్నాము. నీ నామమున ప్రార్థన చేస్తాము. ఎందుకంటే నీవు మాకు చేసిన ఈ గొప్ప కార్యము మా జీవితాలలో మేము చీకటిలో ఉన్నప్పుడు ఆ చీకటిలో నుంచి మమ్మల్ని వెలుగులోనికి రప్పించి ఉన్నావు. మా ప్రభా తండ్రి, మేము నిన్నెరగని స్థితిలో ఉన్నప్పుడు, మేము అంధకార పరిస్థితులలో ఉండి మేము నిన్ను ఎరుగని స్థితిలో మరి మా జీవితాలు ఏ విధంగా ఉండేవో, కానీ ఈ సమయంలో మేము ఎప్పుడైతే నిన్ను తెలుసుకున్నామో ఆ దినం నుంచే మేము నీ వైపుకు వచ్చి ఉన్నాము, నిన్ను ఎరిగి ఉన్నాము, నూతన సృష్టిగా మారి ఉన్నాము. కాబట్టి తండ్రి, మా జీవితాలలో మీరు మాకు చేసిన ఆ గొప్ప కృపను బట్టి, నీవు మమ్మలను విడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ నీకు కృతజ్ఞతార్పణ అర్పిస్తాము, నిన్ను స్తుతిస్తున్నాము. ప్రభా, నీ నామమున ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఆ విధమైనటువంటి ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. మేము నీకు సాక్షి బిడ్డలుగా జీవించడానికి మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి ప్రభా, మా జీవితాలలో మీరు మాకు ఎన్నో మేలులు చేసి ఉన్నారు. ఈ దినమంతా మా ఉద్యోగ జీవితాలలో మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకున్నారు. మా తలంపులు, మాటలు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా జరిగినందుకు నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దేవాది దేవ, దయగల మా ప్రభ, ఈ రాత్రి సమయంలో మేము మా కుటుంబమును నిన్ను మా కుటుంబం ఎత్తి పట్టుకొని నిన్ను ప్రార్థిస్తున్నాము. మా కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంచినందుకు నీకు వందనములు. మరి ప్రతి కుటుంబంలోనూ ఉన్నటువంటి వృద్ధులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. నాయన, వారికి తండ్రి నీ యొక్క కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, చిన్న బిడ్డలను దీవించండి. వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయము ప్రభా. వారు చక్కటి మార్గంలో పెరుగుటకు సహాయం చేయండి. మాకందరికీ కూడా ఆ విధమైన జ్ఞానం అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయ జ్ఞానమును కలిగి వారిని చక్కగా పెంచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. యవనస్తులను దీవించండి ప్రభా. వారికి అందరికీ మంచి ఆరోగ్యము, జ్ఞానం అనుగ్రహించి వారందరూ కూడా చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. ఏ విధమైనటువంటి డిస్ట్రాక్షన్స్కి వారి గురి కాకుండా, సాతాను శోధనలకు వారి గురి కాకుండా మీరు కాపాడి రక్తపు కంచె వారి చుట్టూ వేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఆ బిడ్డలను ఉన్నత స్థాయికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ఎంతోమంది మంచి వార్తలు విని ఉంటారు నాయన. నూతనంగా ఉద్యోగాలు పొందుకున్న వారు, వివాహాలు కుదిరిన వారిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. మరి సంతానము కలిగినట్లుగా కన్సీవ్ అయినటువంటి వార్తలు విన్న వారిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత అర్పణలు చెల్లిస్తుంటుండగా నీకు వందనములు మా ప్రభా. వారిని అందరినీ మీ కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాను. అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులలో, నిరుద్యోగ సమస్యలు, కృంగుదలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి వారి ఎదుట అనేక మార్గం తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వారికి నైనా ఆ సమస్య నుంచి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి మీరు తప్ప మాకు సహాయకులు ఎవరూ లేరు తండ్రి. మీ పైననే మేము ఆధారపడి విశ్వాసం ఉంచి అడుగుతున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఎవరైతేనైనా వివాహంలో కుదరలేదని కృంగుదలలో ఉన్నారో వాళ్ళను కూడా మీరు దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరికి తగిన కాలంలో తగిన సమయంలో మీరు వారికి సాటి అయిన సహాయం అనుగ్రహిస్తారని విశ్వాసంతో కనిపెట్టున్నట్లుగా సహాయం చేయండి. సంతానం లేని వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా దేవా ప్రభా. ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. అలాగే ఆకస్మిక ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకునండి ప్రభా. నీ బిడ్డలు ఎవరెవరైతే నైనా ఆ విధంగా కష్టాల్లో ఉన్నారో వాళ్ళకు త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా ఆరోగ్యంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఎంతోమంది కుటుంబాలలో అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు మా ప్రభా తండ్రి. వారు ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఎంతో మరి వేదనకరమైన పరిస్థితులలో ప్రభా. మరి ఐసీలలో మరి వెంటిలేటర్ల పైన ఉన్నవారు ఎంతోమంది ప్రభా. మరి తండ్రి ఆ కుటుంబాలను మీరు ఆదరించండి, వారికి స్వస్థత అనుగ్రహించండి, త్వరగా స్వస్థత అనుగ్రహించండి నాయన, చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించండి మా ప్రభా. మరి ముఖ్యంగా తండ్రి ఎంతగా ఆర్థిక ఇబ్బందులలో వారు ఉన్నారో ప్రభా, మరి వాళ్ళను మీరు కనికరించి వారికి తగిన సహాయం చేసి అనారోగ్యంగా ఉన్న ప్రతి వ్యక్తిని కూడా స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాము. వాళ్ళను నీ సాక్షి బిడ్డలుగా మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారందరూ కూడా ఎంతగానో కష్టపడుతూ మరి ఈ విధంగా ట్రీట్మెంట్ ఇస్తూ పని చేస్తూ ఉన్నారు ప్రభ. రాత్రి వేళలో కూడా వారు డ్యూటీలు చేస్తున్నారు. వాళ్ళను మీ కాపుదల క్రింద ఉంచండి ప్రభా. వారికి కావాల్సిన కాపుదల, అదేవిధంగా ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
ప్రభా, సైనికులు రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి అనేక మంది రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తుంటున్నారు. వాళ్ళను మీరు అప్రమత్తంగా ఉండునట్లుగా కృప చూపించి వారికి మీ కాపుదలను అనుగ్రహించండి. రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వాళ్లకు క్షేమమును ఆరోగ్యం ఇచ్చి క్షేమకరమైన ప్రయాణం ఇచ్చి క్షేమంగా గమ్యస్థానానికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతో మంది నాయన ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలు, దిక్కులేని వారు, వృద్ధులు, చిన్నారులు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు, అన్యాయాన్ని ఎదుర్కొంటున్నటువంటి వారు, వాళ్ళను మీరు దీవించి తండ్రి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ప్రభా, ఉద్యోగ జీవితాలలో అణచివేతకు గురవుతూ అవమానాలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళను కూడా దీవించి ప్రభా వారి అధికారుల మనస్సులను మార్చండి ప్రభా. ఆ పరిస్థితులు అన్నీ కూడా సామరస్యంగా ఉండినట్లుగా ప్రతి ఒక్కరు కూడా సామరస్యతతో మెలగడానికి కూడా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ఏ కుటుంబంలో అయితే కలహాలు కలతలు ఉన్నాయో ఆ కుటుంబాన్ని కూడా మీరు ఆదరించి ఆ కుటుంబాలలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. దయగల మా దేవ, ఎంతమంది అయితే నాయన రాత్రి వేళ నిద్ర పట్టక నిద్రలేమితో బాధపడుతూ ఉన్నారో ప్రభా, అలాంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. మీ సన్నిధిలో వారు ప్రార్థించుకొని తండ్రి పడకలపై పరుండినప్పుడు నిన్ను ధ్యానించుకునేలాగా కృప చూపించండి. ముఖ్యంగా వారి హృదయాలలో ఉన్నటువంటి వేదన, దుఃఖము, భారము ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. మరి కోపము, ద్వేషము ఉన్నట్లయితే దాన్ని తీసివేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. సంపూర్ణంగా నైనా వారు నిన్ను నీ చేతులకు తమను తాము అప్పగించుకొని నీ పైన విశ్వాసంతో నీ నామమును ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా, ఎంతమంది అయితే నాయన మరి కష్టాలలో ఉన్నారో, ఎంతో దుఃఖ భారంతో ఉన్నారో, ఒంటరితనంతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కాచి రక్షించమని ప్రార్థిస్తున్నాము. దయమేడ తండ్రి, మరి మేము కూడా నిద్రకు ఉపక్రమిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి. రేపటి దినాన మేము ఏమేమి చేయవలనో అవన్నీ కూడా నాయన మా ప్రణాళిక చొప్పున మేము సిద్ధపరచుకొని ఉంటుండగా ప్రభా మీరు మాకు తోడై ఉండండి. మా పనులన్నింటిని కూడా మీరు జయప్రదంగా జరిగిస్తారు. మేము నమ్ముతున్నాము, నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మరి మా ప్రభా, ఈ రాత్రి సమయంలో మాకు మీ కాపుదల భద్రత అనుగ్రహించండి. మా పైన నీ రక్తపు కంచె వేయండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. నీ దయగల రెక్కల చాటున మమ్మల్ని కాచుతూ ఉన్నారు. నీకు వందనములు. కునుకక నిద్రపోక కాపాడే దేవుడు మీరై ఉంటున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, ఏ దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, ఏ విష పురుగుల వల్ల కానీ మాకు భయం ఉండదు. మా ప్రభా, మీరు మాకు తోడై ఉన్నారు. నీ దూతల కాపుదల మాకున్నది. నీకే వందనం చెల్లించుకుంటూ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి అంతయు ఏ ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి ప్రభానైనా. మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని, మా దినమును జయప్రదంగా నడిపించమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.